పల్నాడు జిల్లాలో కేంద్ర వైద్య బృందం ఇవాళ పర్యటించింది. తాజాగా నర్సరావుపేటలో బర్డ్ ఫ్లూతో చనిపోయిన చిన్నారి ఇంటికి వచ్చిన కేంద్ర వైద్య బృందం చిన్నారి మృతిపై కుటుంబ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకుంది. కేంద్ర బృందం వెంట జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులున్నారు. నర్సారావుపేటకి మొత్తం 5 సభ్యుల కేంద్ర బృందం వచ్చింది. దీనిపై మరింత సమాచారాన్ని మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి అందిస్తారు.
ఏపీలో బర్డ్ ఫ్లూ సంబంధించిన తొలి మరణం అయితే పల్నాడు జిల్లా నరసరావుపేటలో అయితే జరిగింది. దానికి సంబంధించి గత 2 రోజుల నుంచి కూడా వైద్య అధికారులు వచ్చి ఆ కుటుంబ సభ్యులకు సంబంధించి కొన్ని శాంపిల్స్ సేకరించారు. ఆ శాంపిల్స్ అనంతరం ఇవాళ ఉదయం అయితే కేంద్రం నుంచి ఒక ప్రత్యేకమైన బృందం అయితే ఆ కుటుంబ సభ్యుల దగ్గరికి అయితే వచ్చింది. ఇలా ఉదయం కేంద్రం నుంచి వచ్చిన బృందం ఆ కుటుంబ సభ్యులతో విషయాలు అయితే అడిగి తెలుసుకున్నారు. ఆ పాప ఆ పాపకు సంబంధించిన కానీ ఆ కుటుంబానికి సంబంధించిన కానీ కొన్ని విషయాలు వాళ్ళు అడిగి తెలుసుకోవడం అయితే జరిగింది. వాళ్ళ తండ్రిని అడగ కేంద్ర బృందం వాళ్ళ తండ్రిని అడగ ఆ పాప చనిపోకముందు 10-15 రోజుల క్రితం వాళ్ళ ఇంటి పక్కన ఉన్న ఒక 10 కోళ్ళు అయితే చనిపోయినాయి అని చెప్పారు. ఆ 10 కోళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ పాపకు ఆరోగ్యం బాగలేదని కూడా ఆ కేంద్ర బృందంతో అయితే వాళ్ళ తండ్రి గారు అయితే చెప్పారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా కేంద్ర బృందం ఆ విషయం తెలుసుకున్న అనంతరము ఆ కోళ్ళు ఎక్కడైతే చనిపోయినాయో ఆ ప్రదేశాన్ని కూడా ఆ కేంద్ర బృందం చూసి అక్కడ కొన్ని శాంపిల్స్ అయితే సేకరించడం కూడా జరిగింది. దాంతోపాటుగా ఆ పాప వాళ్ళు చికెన్ ఎక్కడ తెచ్చుకుంటారు ఏంది అనేది కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ చికెన్ షాప్ పలానా చికెన్ షాపుకు సంబంధించి కొన్ని శాంపిల్స్ అయితే కేంద్ర బృందం ఆ చికెన్ షాప్ కాడికి వెళ్ళి కొన్ని శాంపిల్స్ కూడా సేకరించడం అయితే జరిగింది. అయితే దాంతోపాటుగా పాపకి ఆరోగ్యం బాగలేనప్పుడు జ్వరం వచ్చినప్పుడు తొలి ఫస్ట్ ఎక్కడ అడ్మిట్ అయ్యారు అనేది అది కూడా అడిగి తెలుసుకొని అక్కడ అడ్మిట్ అయిన హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి అక్కడ హాస్పిటల్కి సంబంధించి ఆ పాపకి ఎలాంటి లక్షణాలతో జాయిన్ అయింది, లేకపోతే ఆ పాప జాయిన్ అయినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, దానికి సంబంధించి కూడా ఒక వివరం అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా ఆ పాప అక్కడ జాయిన్ అయిన తర్వాత ఆ మెడిసిన్ వాళ్ళు ట్రీట్మెంట్ మొదలుపెట్టిన తర్వాత ఆ పాపకు సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు ఆ పాప రియాక్షన్ ఎలా ఉంది ఏందనేది కూడా అక్కడ ఉన్న డాక్టర్ని అడిగైతే కేంద్ర బృందం అయితే తెలుసుకుంటుంది. దాంతోపాటుగా వీళ్ళు ఎక్కడైతే చికెన్ తెచ్చుకున్నారని చెబుతున్నారో ఆ చికెన్ షాప్ వద్ద కూడా కేంద్ర బృందం అయితే వెళ్ళి అక్కడ ఉన్న కోళ్ళకు సంబంధించిన కొన్ని శాంపిల్స్, అక్కడ చికెన్కి సంబంధించిన కొన్ని శాంపిల్స్, అక్కడ చికెన్ కడగడానికి ఉపయోగించిన వాటర్కి సంబంధించిన కొన్ని శాంపిల్స్ అయితే కేంద్ర బృందం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ శాంపిల్స్ మొత్తం కూడా ఇవాళ పొద్దున్న నుంచి కూడా ఇందాక ఒక 11-12 వరకు కూడా కేంద్ర బృందం నరసరావుపేటలోని వాళ్ళ ఇంటికాడ నుంచి మొత్తం అన్ని శాంపిల్స్ అయితే సేకరించడం అయితే జరిగింది. దాంతోపాటుగా ఈరోజు సాయంత్రం 4 గంటలకు ఈ ఏ అయితే సేకరించారో లేకపోతే ఏ అయితే తల్లిదండ్రుల దగ్గర అడిగి వాళ్ళకి కావాల్సిన సమాచారం తీసుకున్నారో దాంతోపాటుగా ఆ చికెన్ షాపుకు సంబంధించిన ఎవరైతే యజమాని ఉన్నారో ఆ యజమానిని కూడా కొన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఆ పాప హాస్పిటల్లో జాయిన్ అయిన డాక్టర్తో కూడా కొన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. కేంద్ర బృందం అయితే అడిగి తెలుసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు సాయంత్రం 4 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి అయితే ఈ కేంద్ర బృందం కలిసి పూర్తి నివేదిక అయితే వాళ్ళు సాయంత్రం 4 గంటలకు సీఎం గారికి అయితే ఇవ్వడానికి సర్వసిద్ధం చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా అసలు పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా బర్డ్ ఫ్లూ సంబంధించిన తొలి మరణం కావడంతో, ఏపీ మొత్తం మీద కూడా తొలి మరణం కావడంతో ఈ బర్డ్ ఫ్లూ సంబంధించిన కొన్ని సిమ్టమ్స్ ఏమన్నా కనబడితే తక్షణమే హాస్పిటల్ కానీ అక్కడ ఉన్న గవర్నమెంట్ డాక్టర్ కానీ సంప్రదింపులు జరపాలని కూడా అధికారులు కూడా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా అయితే ఈ బర్డ్ ఫ్లూ వచ్చే పక్షుల వల్ల లేకపోతే మామూలుగా చికెన్ కోళ్ళ వల్ల ఎలా వచ్చిందని కూడా నిర్ధారణ చేయడానికి కూడా సర్వ ప్రయత్నాలు అయితే జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. డాక్టర్లు అయితే చికెన్ బాగా ఉడికించి తీసుకుంటే ఎలాంటి వ్యాధులు కానీ ఎలాంటి వైరస్ కానీ రాదని కూడా కొంతమంది డాక్టర్లు అయితే చెబుతున్నారు. దాంతోపాటుగా ఈ రోజు వచ్చిన కేంద్ర బృందం మరి పూర్తి నివేదికలో ఏముంది ఏందనేది కూడా సాయంత్రం 4 గంటలకు అయితే సీఎం గారికి అయితే నివేదిక అయితే ఇవ్వనున్నారు. అయితే ఇవాళ ఉదయం 9:30 నుంచి కేంద్ర బృందం నరసరావుపేటకు వచ్చి కలెక్టర్ గారిని పూర్తి కలెక్టర్ గారి దగ్గర ఉన్న పూర్తి నివేదిక కూడా తీసుకొని అనంతరం వాళ్ళ తల్లిదండ్రుల నుంచి తర్వాత ఆ చికెన్ షాపుకు సంబంధించిన యజమాని, ఆ తర్వాత ఆ అమ్మాయి ఎక్కడ అడ్మిట్ అయిందో ఆ ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించిన డాక్టర్ దగ్గర కూడా పూర్తి నివేదిక అయితే తీసుకొని ఉన్నారు. ఈ రోజు ఈ నివేదిక తీసుకొని ఆ సాయంత్రం 4 గంటలకైతే సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరకు అయితే నివేదిక మొత్తం తీసుకొని పూర్తిగా ఇక్కడ ఏం జరిగింది ఏంది అనేది కూడా పూర్తి నివేదిక అయితే చంద్రబాబు నాయుడుకి అయితే ఇవ్వనున్నారు. కెమెరామెన్ ఎలమంతో స్వామి, మెగా9, పల్నాడు జిల్లా.